కాదా, చాలా రోజులైంది కదా. కాదా, నీకు వట్టకాయలు మార్పిడి చేసినారంటనే?
అవి జామకాయలు.
కాదా, ఏమైంది? ఉరట పడింది అదే. మళ్ళా వాడు కూర్చోని తేరుపేళ్ళ.
పొద్దున్న నా కొడుకు.
ఏ, బా, దాంట్లో దిగినాయి గుంతలోకి. కదా, చాలా రోజులే కంబ్యాక్ ఇస్తున్నావు నువ్వు, మంచి మూమెంట్ కావాలి మనకు. కాంటే ఎప్పుడు జరిగింది ఇది? ప్రేమతో వానికి తాత, పిల్లోనికి పాపం, నా బదులు పిల్లోనికి తీసుకోరా. డిఎస్పి, thanks అను.
Thanks తాతను.
చూసుకో తాత, మంచాలు నేను. ఏం చూసుకోలేవు. కాదంటే ఎప్పుడు జరిగింది నీకు వట్టకాయల మార్పిడి? నిజం, నిన్న వాడు తేరుపల్లిలో కూర్చున్నాడు.
ఎవడు?
వాడు వాసనగాడు.
చెప్తా కూడా ఉండే.
నెక్క ఏరా తాత కనపరాలంటే ఇన్నాళ్ళు అదే వట్టకాయల ఆపరేషన్ జరిగిందని. ఏం తాత, ఏమైంది అది? ఏమైనా కింద పడినావా?
ఏం పడలేదు.
మళ్ళీ పొద్దున్నే స్విమ్మింగ్ ఇస్తున్నావంటే బరుగుడ్లకు నువ్వు మామూలు నాడు కాదు తాత. దిగుపా గుంతలకి.
అమ్మా, ఎందుకంటే దిగవచ్చు.
కాదా, ఇది ఏం గుంత ఇది? దీన్ని ఏందంటారు కానీ లేదు, పేరు ఉందిలే, తాతకు తెలుసు. అవుతుందా?
ఏదో గుత్త చేను, ఇది ఆంజనేయుల మాని.
గుంత.
దాంట్లో.
కాదా, ఆపరేషన్ చేసేప్పుడు నొప్పి తగలే నీకు? మత్తు సూది ఏమైనా వేసినారా? వాడు అన్ని అబద్ధాలే కదరా వచ్చి అమ్మ చెప్పేది.
నాకు అబద్ధాలు ఎప్పుడన్నా చెప్పినానా?
మంచి రోజు తగ్గినావు, నిజంగా ఆపరేషన్ జరిగిందేమో అని.
తగ్గిందా మామూలే, ఓపిక తగ్గినాక.
ఎర్రగానే అన్ని పెదాలు.
లిప్స్టిక్ పట్టించుకుంటున్నా నేను. లే, లే, లే. ఆడ అమ్మ దిగినది పూసలలో అమ్మ. ఆ అమ్మని ముద్దు పెట్టుకున్నట్టున్నాడు, ఎర్రగానే పెదాలు.
వాడని అమ్మ మాటలు.
పూసలు ఏమో పొద్దున్నే.
కాదు, మొన్న ఆచార్య మీదకి ఎగురుతుంటే ఏమి, మళ్ళీ ఆయన మీదకి తంతాను లేచినావు?
అతికి గుర్తాడంటే.
ఏంది ఊరి ఇడిసల్లంటా నిన్ను?
మా నాని పూకు ఎత్తప్పుడు చెప్తాం. ఏ వాడే, అన్నా.
తే, దాన్ని అట్లే వదిలిపరా, ఇక్కడ రాకూడదు. వదిలి, థాయను.
అక్కడ పోరా.
తాత ఒంటరి. హే! కాదా తాత, నీకు పడిగలు చేపిల్లని వాళ్ళు వేరే వాళ్ళు ఫోన్ చేసినారా తమిళనాడులో? ఈయన అది దేవునికి పడిగలు చేపించారు చూడు, అట్ట పడిగలు చేపిల్లని నీకు. నిజం, ఊరేగింపాలని.
కాంతారలో మాదిరి.
అది కొలత అంటే తీసుకుంటారంట పడిగలు. ఎన్ని పెట్టాలి తాత అది?
ఏమో నాకేం తెలుసు ఇవన్నీ.
నువ్వు రావాలి ఒకనాడు తలకాయ, నాకు సాయంత్రమే తలకాయ కొలత వేయించుకొని వచ్చా, మళ్ళీ కనిపించుకుందు.
చాలా నీకు.
కాదు, రోబోనా ఏమన్నా తాత ఏమన్నా తలకాయ బిగించేకి?
కాదా, ఇప్పుడు నీకు వయసు ఇంకా పెరిగింది కదా, సంవత్సరం పెరిగింది.
పెరిగి ఎంత, 18 ఏళ్ళకి వచ్చింది.
కాదంటే 76, 77 ఇప్పుడు?
74 వెళ్ళి 75 వస్తాయి.
ఇంకా నా చిన్నతనం నుంచి 74ఏ చెప్తున్నావు, ఇంకా అది పెరగదా అని.
వారాని బాసుగులా.
కాదు, పుట్టగోగులను ఇక్కడ తాత ఒకనాడనా?
ఏండయి చెప్పు.
మన అమ్మకచ్చుకుంటే మార్కెట్లో వానికి కుసాపు కానికి వేసినామంటే.
నాకేం తెలుసు, ఆ పుట్టగొగులు మగమే చూడలేదే.
ఇప్పుడు కాయ కదా, ఇంకా కొన్నాళ్ళు టైం పడుతుంది.
కాదు, కల్కిలో ప్రభాస్ మాదిరి కత్తి కట్టె మాదిరి ఉంది ఇది ఖడ్గం.
అటు అదిలిపోరదాలని ఈయనకి.
తాత, కల్కి చూసినా తాత?
ఎవరు చూసినాడు ఆయన?
కాదు, బాగుందంట సినిమా. వాళ్ళు టికెట్లు బుకింగ్ చేసినారు, నైట్ షోకి పదంపా.
నేను ఎక్కడ రాలేను పో నాయనా మబ్బుకు.
ఏం లే, అది బండి ఉంది, అది బరుగుడ్ల సూదులేసేది ఉండే, దాంట్లో ఎత్తుకుని పోయి మళ్ళీ ఎత్తుకొచ్చుకుంటామట.
యాడ పో రవి, ఏంటి?
నా మాట విను నువ్వు.
నువ్వు ఆలోచన నువ్వు పోతాను.
నిన్ను వయసు మంచిగా మార్చా నేను, మందు ఉంది నా దగ్గర.
ఏం వద్దు పో నాయనా.
అంత రెండు నీళ్ళు ఇరా తాగని తాతకు.
నువ్వు
కదా, వాడు మంచిగా డిఎస్పీ ఆడ ఉండు జా. తాగుతా తాను.
ఏది ఎంత ఎర్రగా ఉన్నాయి బా తాతకు పెదాలు ఎల్లి.
ఆకేసుకునే మరి నాకినాడు మూతి, అందుకు ఎర్రగైనాయి.
నాకి నాకి ఇట్లా వచ్చినావు.
నాకిన్నాడు తాత.
కదా, అదే బీభత్సంగా ఫైట్ జరిగితే మళ్ళీ నువ్వేం చేస్తున్నావు?
ఏ పారని బాసుగులారా.
అది. ఈడండి, ఇద్దే ఈడ, ఈడ.
ఇది
వారా.
అయినా నువ్వు బావి చుట్టూ తిరిగేది మేలుపా. అటవా, అటవా, ఇటవా లేపా.
పడతామని తింటావు.
కాదా, అది కొలత తీసుకోండి పడిగలు.
యా పడిగలు వద్దు పోరబ్బా.
వాళ్ళు ఊరేగించాలని నేను నాగుల చవితి పండగకు అవన్నీ పాలు పోసి, వాళ్ళు తమిళనాడు నుంచి వచ్చారు అవి
మీరు కొట్టుకుంటా. ఊరేగర్రి నాయనా.
రగుతుంది మొగలి పద బుస్స.
ఏది తాతకు రొంత అది ఉందిలే.
ఏదో ఒకటి, ఏళ్ళు వీటికి ఇల్లాడుతున్నా దేవుని దయ.
ఏముందయ్యా, వాడిని డిఎస్పీ గాని దయ్యా, వాడిని మనం మందు ఇచ్చినది పని చేసినట్టుంది ఇక్కడ.
దేవుని దయ, ఏందన ఒకటి.
కాదు, ఆ ఊర్లో మందు తాగితే మంచి ముసలోళ్ళు అంతా వయసులో అవుతారట.
ఎట్లయితారు పారబ్బా.
నిజం, అబద్ధం కాదు.
ఉరుకుతా నాయనా.
ఎంత తట్టు ఉరుకుతున్నాయి ఇవి?
కాదా, మందు 70,000 అంట చూడు, నువ్వు ఒక 50,000, నేను 20,000 వేసుకుంటా.
నాయనా, నీ సొమ్ము వద్దు, ఏ వద్దు.
ఏ, నువ్వు తయారవుతావు.
యా తయారొద్దు నాయనా.
నీ కోరికలు తీర్చుకునే రోజు దగ్గరలో ఉంది అట్లా, నా మాట విను.
ఏం కోరికలు?
తాతకి కోరికలు ఉన్నాయి.
నాకు చాలురా, నువ్వే తీసుకో.
లే, ఇట్లా వదిలేపోరా, ఇట్లా లోపలికి.
అట్లే పోతాయిలే.
అట్లా రోడ్డు కొద్దు, రోడ్డు కొద్దు ఇట్లా వదిలే, చేనులో ఆ బీట్లో మేపుకోవాలని తాత.
అయ్యా, మధ్యలో కొంచెం పొద్దు పోతే 11 టైం.
చక్క పోతాయి, చక్క పోనీకూడదనే కదా తిప్పలు. కదా చెప్పు ఏందన్నా.
ఏమనంటే ఇంకా నీకు చెప్పక ఎవరికి చెప్తానా చెప్పు.
ఇన్నాళ్ళు ఎక్కడ పోయినావు కనపడకుండా ప్రజలకు? పాపర పట్టించిన ప్రజల్ని.
ప్రజలకి ఎక్కడ బా, గబు వచ్చి చిర్రబ్బా.
ఏమైతాలే.
ఎక్కడ?
చక్క పోతాయి. ఏం మమ్మల్ని భయపడి కాదు, నువ్వు ఆ శాలువా వేసుకొచ్చుకునేవు, శాలువా తీద్దంగు.
సన్మానం చేశారు.
నేను ఏం తిప్పలు పడాలో.
యాలే, బరుగుర్లలో కలుసుకుంటే లేదా?
వాళ్ళు ఏం వాళ్ళు కాస్తారా?
ఏం కాదులే.
ఏది ఈ మధ్యలో చెప్పు.
కాదా, పోయొచ్చునా?
పోయినప్ప నాయనా.
ఆ?